నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు మొదలుపెట్టినటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా ఇప్పుడైతే పూర్తి చేసుకోగలుగుతారు. భవిష్యత్తుని మీరు దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలను తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా రేపటి రోజున మొహమాటంతోనే ఖర్చులు పెరుగుతాయి. రేపటి రోజున మీరు మీ చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. స్నేహితుల సహాయం మీకు అయితే అందుతుంది. ముఖ్య పనులలో మీకు విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన ఒకటి ఎదురవుతుంది. వ్యాపారపరంగా మీకు అనేకమైన లాభాలు ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ సహ ఉద్యోగులు కూడా మీకు మద్దతును కల్పిస్తారు. అర్హులైనటువంటి వ్యక్తులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా అందబోతూ ఉన్నాయి. కొనసాగుతున్నటువంటి చట్టపరమైనటువంటి వివాదాలు ఏవైనా ఉంటే గనుక అవి పరిష్కరించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వాటి నుండి మీకు చక్కటి విముక్తి కలుగుతుంది. మీ కుటుంబంతో కలిసి పవిత్ర స్థలానికి, తీర్థయాత్రలకు మీరు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు ఉన్నాయి. అందులో సభ్యులందరూ కూడా చురుకుగా పాల్గొంటారు. వృషభ రాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున బాధ్యతలు పెరిగేటటువంటి అవకాశం ఉండబోతోంది. ఉన్నతాధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడటం జరగవచ్చు. వృత్తి వ్యాపారాలు రేపటి రోజున ఆశాజనకంగానే సాగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలను మీరు పనులను పట్టుదలగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు మీకు రేపటి రోజున చక్కబడతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల మీద మీరు దృష్టి పెడతారు. ఆరోగ్యం విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. పిల్లల పురోగతి విషయంలో శుభవార్తలు వింటారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి జాతకులు రేపటి రోజున రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాలను వెలిగిస్తే మీకు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదా, రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.